హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను మీకు మంచి జొన్న పిండి వడలు అయితే చేసి చూపించబోతున్నాను అనమాట. జొన్న పిండి ఉల్లి వడలు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మనకి శనగపిండి పడదు, గ్యాస్ ట్రబుల్, అన్హెల్దీ అనుకున్న వాళ్ళు ఇవి తప్పకుండా ట్రై చేయొచ్చు. అసలు టేస్ట్కి ఏమి తీసిపోవు, అంత బాగుంటాయి అసలు. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా దీనిలో యాడ్ చేయాల్సిన వెజిటబుల్స్ అన్నీ కూడా కడిగి కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయలు 3 ఉల్లిపాయలు తీసుకొని ఇట్లాగా నిలువుగా కట్ చేసుకొని అన్ని విడివిడిగా అయ్యేటట్లు ఇట్లా మిక్స్ చేసుకోవాలన్నమాట. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ దాకా సాల్ట్ యాడ్ చేసుకొని ఈ సాల్ట్ అంతా కూడా ఈ ఆనియన్స్కి బాగా పట్టేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. మనం ఈ ఆనియన్స్ని బాగా మిక్స్ చేస్తేనే, కాస్త పిసికినట్టుగా కలిపితేనే మనకి అవన్నీ కూడా విడివిడిగా లేయర్స్ లేయర్స్ అయిపోతాయి అన్నమాట. సో ఇట్లాగా మూత పెట్టి ఒక 5 నిమిషాలు పక్కన ఉంచుకుంటున్నాను. 5 నిమిషాల తర్వాత ఈ సాల్ట్ అంతా కూడా ఆనియన్స్కి బాగా పట్టి ఉంటుంది. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు దాకా ఫ్రెష్ కరివేపాకు తరిగి వేసుకోవాలి. కరివేపాకు అలాగే వేసుకోవద్దు, ఇలాగ చిన్న చిన్నగా తరిగి వేసుకోవాలి. ఒక 5-6 పచ్చిమిర్చి కారాన్ని బట్టి చిన్న చిన్న రౌండ్గా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర కూడా ఒక పెద్ద కట్ట సన్నగా తరిగి యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక ఇంచున్నరంత అల్లం ముక్క చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. బచ్చలాకులు అయితే ఫ్రెష్గా నాకు తొట్టులో బచ్చలాకు చెట్టు ఉంది. సో బచ్చలాకు కూడా ఒక కప్పు దాకా తీసుకొని ఈ విధంగా సన్నగా తరిగి యాడ్ చేసుకున్నాను అనమాట. సో ఇంకా మన దగ్గర ఇంట్లో ఇంకేమైనా వెజిటేబుల్స్, క్యారెట్, బీట్రూట్ అట్లాంటివి వేసుకోవాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. అచ్చంగా ఇలాగే చేసినా కూడా టేస్ట్ బాగుంటుంది. ఇంకా హెల్తీగా అనుకుంటే ఇంకా వెజిటేబుల్స్ యాడ్ చేసుకొని కూడా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా గరం మసాలా యాడ్ చేస్తున్నా. ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వాము, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ధనియా పౌడర్ యాడ్ చేసుకొని ఇట్లాగా ఈ పౌడర్స్ అన్ని మసాలా అంతా కూడా ఈ వెజిటబుల్స్ అన్నిటికీ బాగా పట్టేటట్టుగా మొత్తం అన్నీ కూడా మిక్స్ చేసుకోవాలి. పిండి అన్నీ ఒకేసారి యాడ్ చేసినాం అనుకో, ఈ మసాలా అంతా కూడా ఈ వెజిటబుల్స్కి అంతా సరిగ్గా పట్టదనమాట. సో అందుకని ముందే అన్నీ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఒక 2 కప్స్ దాకా జొన్నపిండి తీసుకుంటున్నాను అనమాట. సో జొన్నపిండి ఫస్ట్ ఒక కప్పు తీసుకొని దీనిలో యాడ్ చేసి ఈ వెజిటబుల్స్ అన్నిటికీ కూడా బాగా పట్టేటట్టుగా కలుపుకొని ఇంకొక కప్పు యాడ్ చేసుకుంటున్నా.
అప్పుడు నీళ్ళు యాడ్ చేయకుండా ఈ పిండి అంతా కూడా పిండి, మసాలాలు, వెజిటేబుల్స్ అన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ, వాటర్ అన్ని మొత్తం ఒకేసారి యాడ్ చేయొద్దు, కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ, ఆల్రెడీ మనకు వెజిటేబుల్స్లో తర్వాత ఆనియన్స్లో కూడా కొద్ది వాటర్ ఉంటుంది కాబట్టి కాస్త తడి తడిగా అవుతుందన్నమాట పిండి. సో ఇప్పుడు మనము కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇట్లాగా అంతా కూడా మిక్స్ చేసుకొని మనము దాన్ని చేత్తో పట్టుకొని చూస్తే మనకు ముద్దలా చేయడానికి రావాలన్నమాట. సో అప్పుడు పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలోకి వచ్చినట్టు అనమాట. మరీ ముద్దలాగా అయిపోతే కూడా ఈ వడలు అనేవి క్రిస్పీగా రావు. మరీ పల్చగా అయిపోతే క్రిస్పీగా రావు కాబట్టి వాటర్ అనేది చూసి కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇట్లాగా మిక్స్ చేసుకుంటే మనకి ఇట్లాగా ముద్ద చేసి చూస్తే ముద్దలాగా వచ్చేటట్టుగా ఉంటే మంచి కన్సిస్టెన్సీలోకి వచ్చినట్టు అనమాట పిండి. ఇప్పుడైతే పిండి అయితే రెడీ అయిపోయింది. సో ఇట్లా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. మనం డీప్ ఫ్రై ఆయిల్ని ఎక్కువ యూజ్ చేయొద్దు కాబట్టి తగినంత ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కే లోపల ఇప్పుడు ఈ పిండి ఉంది కదా, దీన్ని ఇట్లా లడ్డు లాగా చేసి ఇట్లా ఒత్తుకోవాలన్నమాట. లేదంటే మొత్తం అంతా చీలిపోతుంది. ఇట్లా సాఫ్ట్గా ఆ కార్నర్స్ ఏవి కూడా ఓపెన్ కాకుండా వీడియోలో చూపించిన విధంగా ఫస్ట్ అయితే లడ్డులాగా చేసుకొని తర్వాత రెండు అరచేతుల మధ్య నుంచి ఇట్లా ప్రెస్ చేసినట్టుగా చేయాలన్నమాట. వీలైనంత సన్నగా చేసుకోండి, మరీ సన్నగా అయిపోతే వెజిటేబుల్స్ అన్నీ కూడా బయటికి వచ్చేస్తాయి. సో చూసుకొని ఈ మందంగా చేసుకొని అన్నీ రెడీ చేసుకోవాలన్నమాట. రెడీ చేసుకున్న తర్వాత మనం ఇంకా డీప్ ఫ్రై చేసేసుకోవడమే. ఫ్రై చేసేటప్పుడు కూడా ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో ఉన్నట్టయితే పైన బ్రౌన్ కలర్ తొందరగా వచ్చేస్తే లోపలంతా కూడా పిండి పిండి ఉంటుంది, వెజిటేబుల్స్ కూడా సరిగా కుక్ కావు. అందుకని చెప్పి ఫ్లేమ్ అయితే మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టుకొని కాస్త ఓపికగా దోరగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే నేను ఫస్ట్ 4 అయితే రెడీ చేసుకుంటున్నా. ఈ 4 ఫ్రై చేసుకున్న తర్వాత మిగతావి వేడివేడిగా ఫ్రై చేసుకుంటాను అనమాట. కొద్ది కొద్దిగా తీసుకొని ఫ్రై చేసుకుంటాను అనమాట. ఇప్పుడైతే అన్నీ రెడీ అయిపోయినాయి, 4కి 4 రెడీ అయినాయి. ఇప్పుడైతే ఫ్రై చేసుకుందాం. చూడండి, ఆయిల్ అయితే బాగా హీట్ అయిపోయింది. ఇప్పుడు ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న వడల్ని స్లోగా దీనిలో డిప్ చేసుకోవాలన్నమాట. ఫాస్ట్గా వేసేసినట్టయితే మనకు ఆయిల్ అనేది కాలుతుంది కాబట్టి స్లోగా డిప్ చేసుకొని ఒక 2-3 మినిట్స్ వరకు అస్సలు కదిలించకుండా అట్లాగే ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి.
అప్పుడే కదిలించినట్టయితే అవి అంతా విడిపోతుంది పిండి ఆయిల్లో కాబట్టి. సో ఒక 5 నిమిషాలు అట్లాగే ఫ్రై అయిన తర్వాత ఇట్లాగా టర్న్ చేసుకోవాలన్నమాట. ఇంకో సైడ్కి టర్న్ చేసుకొని దోరగా ఫ్రై చేసుకుంటే మనకు ఈ వడలు అనేవి రెడీ అయిపోతాయి అన్నమాట. సో జొన్నపిండి వడలు అసలు మినప వడలకు అస్సలు తీసిపోవు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. అసలు ఒకసారి ట్రై చేస్తే మీరు మిగతా వడలు మానేసి ఎప్పుడు కూడా ఇవే చేసుకుంటారు అనమాట, అంత బాగుంటాయి. అంతే ఈ వీడియో. Bye bye.